ఆ కొడుకిచ్చే దక్షిణం అదే, అంతకు మించింది ఇంకొకటి లేదు అని చెప్తాం. అంతేగాని వాడేదో ఏదో చేయాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడున్నటువంటి యువత మీరు ఒకటేసారి గమనించండి. ఒక నలుగురు కలిసి ఒక రోడ్డు మీదకి వెళ్ళారు. ఒక నలుగురు కలిసి ఒకడు అన్నాడు, ఒక రోడ్డు మీద వెళ్ళే ఒక అమ్మాయిని ఆకతాయిగా, అబ్బా ఏం రో భలే ఊగుతుంది, బాగా తిప్పుతున్నావు అని చెప్పి సరదాగా ఏదో ఆటకాయితనంతో అన్నాడు. ఆ అమ్మాయికి వినపడింది, ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. అప్పుడున్నటువంటి ఆ ఎస్ఐ గారు ఆ ఒక్క వ్యక్తిని పట్టుకుంటాడా, నలుగురిని పట్టుకుంటాడా? నలుగురిని పట్టుకుంటాడు. నలుగురిని తీసుకొచ్చి లోపల కూర్చోబెడతాడు, నలుగురు మీద కేసు కడతాడు. Common intention and common object కింద రెడ్ విత్ 34 వేసి నలుగురు పేర్లు పెడతాడు. అరే ఒక్కడే కదా అందు నేనేమనలేదనంటే నీది కూడా బాధ్యత ఉంది, వాడిని ఆపాల్సినటువంటి బాధ్యత నీకుంది. వాడిని ఆపి వీడు తప్పు చేశాడు సార్, నేనే తీసుకొస్తున్నాను, అమ్మా నిన్ను పొరపాటున అన్నాడు ఈ ఎదవ, నాకు ఎటువంటి సంబంధం లేదు, ఇంకో వీడి చేత నీకు సారీ చెప్పిస్తాను, లేదా పద స్టేషన్కి తీసుకెళ్తాను అని ఎప్పుడైతే మీరు మీ కర్తవ్యం మీరు చెయ్యలేదో మీరు కూడా ముద్దాయిలు అయిపోతారు. ఆ కేసులో నువ్వు ఇరుక్కున్నావు. ఐపీసీ చట్ట ప్రకారం 354D కింద మీరు ముద్దాయిలు అయిపోయారు. రేపు కోర్టు చుట్టూ తిరగాల, ఏదైనా జాబ్కి వెళ్ళాలనుకోండి పోలీస్ స్టేషన్కి వచ్చి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, నీ మీద ఎటువంటి కేసులు లేవు అని చెప్పి సర్టిఫై చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? ఆ కన్సర్న్ ఎస్ఐ గారికి ఉంది. ఇస్తారా? ఎవరు? గవర్నమెంట్ జాబ్ దేవుడికి ఎరుక, ఆర్మీ దేవుడికి ఎరుక, శ్రీ సిటీలో ఉన్నటువంటి చిన్న చిన్న కంపెనీలో కూడా జాబ్ రావాలన్నా కానీ జాబ్ కొట్టాలన్నా కానీ నీకు ఎన్ఓసి కావాలా? ఇస్తారా? ఎవరు? మరి నీ పరిస్థితి ఏంది? ఆ రోజుతో నీ జీవితం ఫుల్ స్టాప్. ఐదుగురు కలిసి ఒక రోజు ఒక బర్త్డే పార్టీకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళినప్పుడు ఒకడు అన్నాడు, ఒకడు వాడు ఏదో పనికి మళ్ళీ బంగాకు ఒకటి తీసుకొచ్చుకొని వాడి పక్కన బ్యాగ్లో పెట్టుకున్నాడు. అదే రోజున ఒకడు ఇన్ఫర్మేషన్ తెలిసింది, ఏదో స్మెల్ వస్తుంది అనుకున్నాడు. ఫోన్ చేశాడు పోలీసు వాడికి, రే ఇక్కడ ఏం అని చెప్పి బ్యాగ్ ఓపెన్ చేస్తే ఆ బ్యాగ్లో గంజాయి ఉంది. ఆ ప్యాకెట్ తీసుకున్నాడు. ఎవరిదా ఈ బ్యాగ్ అన్నాడు. నాది కాదు, నాది కాదు, నాది కాదు. చివరికి ఐదుగురిని పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళి ఏం చేశారు? ఐదుగురి మీద గంజాయి కేసు కట్టారు. గంజాయి కేసు ఏమవుతుంది? ఎన్డీపీఎస్ 7 సంవత్సరాల కన్నా పైమించినటువంటి శిక్షలు పడేటువంటి కేసుల్లో అరెస్ట్ చేస్తే రిమాండ్ వెళ్తారు. 90 రోజులు రిమాండ్ వెళ్తాడు. తర్వాత బయటకు వస్తే సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేస్తారు. ప్రతి ఆదివారం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిజిస్టర్ ఉంటుంది, రిజిస్టర్లో సంతకం పెట్టాలా. ఎన్ని సంవత్సరాల దాకా ఉంటుంది తెలుసా మీకు?
దాదాపు 14 సంవత్సరాలు షీట్ పవర్లో ఉంటుంది. మీరు ఎన్ని ప్రయాలు పడినా, ఎన్ని బతిలాడుకున్నా, ఎవరి చేత చెప్పించుకున్నా షీటు క్లోజ్ చేసిన వరకు ఉండదు. మీ జీవితం అక్కడతో ఆ షీట్ ఓపెన్ చేసుకోబడ్డారని అంటే సమస్తం కోల్పోయినట్టే. కానీ తెచ్చింది ఎవడు? ఒక పనికి మాలినటువంటి ఎదవ. ఎక్కడ పెట్టాడు? మీ అందరూ కూర్చున్న ప్లేస్లో ఒక బ్యాగ్లో పెట్టాడు. ఆ బ్యాగ్ అని ఎవరిదనంటే వాడు అడ్మిట్ కాలా. మరి ఒకవేళ వాడు తెచ్చిన సంగతి పక్కన వాళ్ళకి తెలుసు అనుకో, తెలిసినా నువ్వు దాచిపెడితే నీవు కూడా కామన్ ఆబ్జెక్ట్ కింద, కామన్ ఇంటెన్షన్ కింద లయబుల్ టు పనిష్. మరి మీరేం చేయాలి? మీ బాధ్యత మీరు తీసుకోవాలి. ఎలాంటి బాధ్యత?
సూళ్లూరుపేట, నగరపేట ఏరియాలో 5 908 మెడికల్ చెకప్ చేయాలి.
ఓకే, మీ బాధ్యత ఏంటి? అది అందులో బ్యాగ్లో ఉంది. బ్యాగ్లో ఉన్నటువంటి ఐటమ్ని నువ్వు పట్టుకొని దాన్ని పోలీసులకు పట్టిస్తావో లేకపోతే ఇది తప్పురా అని చెప్పి దండించాల్సిన అవసరం, బాధ్యత నీకుందా లేదా? ఉంది. అది కానీ నువ్వు చెయ్యకపోతే నువ్వు కూడా ముద్దాయి అవుతావు. ఒక ఐదుగురు కలిసి ఓపెన్ ప్లేస్లోకి వెళ్ళారు, మందు తాగుతూ ఉన్నారు. అందులో ఉన్నటువంటి శివ అనేటువంటి వ్యక్తి ప్రసాద్కి ఒక మనసులో, ప్రసాద్కి ఒక చిన్న ఒక అమ్మాయి వ్యవహారంలో పాత కక్షలున్నాయి. వాడు అన్యాయం చేస్తున్నాడు, నాకు సంబంధించిన అమ్మాయితో మాట్లాడుతున్నాడు అని కుళ్ళుకున్నాడు.